కాలమే కలిసి రావాలి, గంధాలు బయట పడాలని తోడబుట్టిన చెల్లోడు తల్లిదండ్రులు నేను రాదుకున్నాడు రాదుకుంటా ఉన్నాడు. బలబల వెళ్ళారని చెల్లె కనబడకుంటే చెల్లో చెల్లి అని చెప్తుంది దైవవతి. తీరా నీ చెల్లె ఏ చుట్టాలు ఇంటికి పోయిందో, చుట్టాలు ఇంటికో బలగం ఇంటికో బంధుత్వం ఇంటికో పోయింది, ఇలా పోయి రేపు ఉండి ఎల్లుండి నుండి 4 రోజులు ఉండి మళ్ళీ వస్తుంది. అయ్యో నీ చెల్లె పోయిందని బాధపడతాను ఏడు ఒక ఉన్నాడు. అరే రే మరి ఎక్కడ చుట్టాల ఇంటికో బంధువులు ఇంటికో పోతే చెప్పిపోదా, నా చెల్లె ఏడవాయనని అక్క ఏడుతుంది. అయితే అవారకు భర్తతోటి కలిసి కాపురం చేసినప్పుడు ఉత్తమ మనిషి కాదు, గర్భవతి. మరి గర్భవతి అయినప్పుడు అటువంటి ఆ భువనచంద్ర మహారాజు దాశలత దగ్గరికి వచ్చి, ఏమిటే దాశలత, ఎందుకు అంటే ఇక మా మామ చంపాను, మా మామ చంపినా, మా మరదలు ఇగ్గు మొగ్గులు ఆడినాడు, మా మరదలు ఇగ్గు మొగ్గులు ఆడినా, ఇగ్గు మొగ్గులు ఆడినా. దాది రాత్రో రాత్రో బయలుపోయి ఏ బాయిల పడ్డ తెలియదు, ఏ చెల్ల పడ్డ తెలియదు, ఏ చెట్టు పురుగు పెట్టుకున్నది తెలియదు. ఇక మనం సచ్చే అన్ని రోజులు కూడా ఉండవచ్చు అని సంబరపడతాను, సంతోషపడతాను కాదు నావా. మా చెల్లె ఏ చుట్టాలింటికి బంధుత్వం ఇంటికి పోయిందో ఇక రాకపోతుందా ఇక రాకపోతుందా చూస్తాంటే ఈ తల్లికి 9 గడియలు సంపూర్ణమైనవి. మరి కొండలో నొప్పులు వచ్చి పెలువలు తేలిపోతుంటే కడపల కత్తులు నోట్ల పిల్లలు పొక్కిట్ల విషాలు తెలివై. నాలుక విన ఒక్క మాట, నాభికాడ ఒక్క మాట. బిడ్డ దీనికి నేను, బిడ్డానికి నేను, ఆపద నేను, సంపద నేను, ఏం బాధపడకని మంత్రసాలలో వాడబోయి మంత్రసానం తీసుకొని రాంగా మంత్రసానికి లోలంతా ఇచ్చింది. నేను గర్భాన కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన పారే గంగల వారి దీనికి పుత్రం రాతు పుట్టిందని చెప్పు. దాని చెల్లెని పంపించినట్టు దీన్ని పంపిస్తా. ఇక రాజ్యం నాదే, దేశం నాదే, ఎన్ని నాదే, బంగారం నాదే, బంగ్లా నాయా అని చెప్పింది మంత్రసాని. లంచం తీసుకున్న మంచి చెడిపోతాడా? అరే రే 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 అగో అటువంటి చూసినవా మంత్రసాని ఏరా వచ్చి మరి కళ్ళ కనగుడు కలగడుతుంది. చెవులను వదిలి పెట్టవటేనా చెవుల దూదులు పెట్టింది కన్నా కనుక కళ్ళ కనగుడు కలగట్టి కొండలో నొప్పుల తెప్పులు లేని పొద్దున తల్లి గర్భాన చక్కని కొడుకు జన్మానైతే. పుట్టేది పుట్టిన మంత్రసాని ఏం చేస్తుంది?
పోరడు పాడవాడు రంకులు పోరడు తీట పోరడు ఉన్నట్టున్నాడా అని ఆ బాతుల్ని చేతబట్టిన రామ రామ. అరే రే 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 తడి బట్ట పొడి బట్ట వాడి పెట్టినట్టు వాడి పెడతాందాట. తడిబట్ట పొడి బట్ట వాడి పెట్టినట్టు వాడి పెట్టిన పొలగాని పానం పోతలేదు. అయితే ఆ తడిబట్ట పొడి పెట్టినట్టు వాడి పెట్టినా పొలగాని పానం పోతలేదు. కాశీలత అమ్మనే కాశీలత అన్నది, నీ కూరని ఎట్లా చంపుతావో నాకు తెలియదు, మరి ఆ కూరని చంపిందా అని కావాలంటే అటు చూసింది. ఒక చెద్దరు పేగు చూసి చెద్దరు పేగుల ముళ్ళ కట్టింది. ఇంకెనక సిక్కుడు ఎట్టుంటే సిక్కుడు ఎట్టు కింద పెట్టింది కాదు నావా. అటు చూసే వరకు ఇంటి ముందర ఒక పుత్రం రావు అని పడ్డది. ఆ పుత్రం రావు తీసుకొచ్చి అవి అటువంటి తల్లి మురికిల బొర్రిచ్చింది. కళ్ళకున్న కనబడుకలు ఇడిసింది, చెవుల్లో పెట్టిన దూదులు తీసింది. భగవతి దేవి అంటది, బిడ్డ నా గర్భాన కొడుక బిడ్డ, నా చేతికి ఏదో పట్టి పాలిస్తాను అన్నది.
అయ్యో బిడ్డ.
అరే రే ఓ తల్లి, నువ్వు కొడుకును కనలే బిడ్డను కనలేదమ్మా, నీ గర్భాన పుట్టిపోలేదు పిల్లగాళ్ళు, ఇగో నీ గర్భాన పుత్రం రాదు పుట్టిందని పుత్రం రాదు తీసి చేతికి ఇస్తాను లేదు నావా. పుత్రం రాదు చేతుల పెట్టబట్టేనా ఓ అమ్మా.
అప్పుడు గా బిడ్డ గా బిడ్డ దయవల్ దేవినే అమ్మా, నా గర్భధాన పొద్దురాలు పుట్టినాని నా చేతులు ఎడుతాను ఓ బిడ్డ, నా గర్భధాన కొడుకే పుడుతుడో బిడ్డే పుడుతుడో అని నేను సంబరపడుతురా నాయనా. నా పాపగారి గర్భాన నాకు పొద్దురాళ్ళు పుట్టినావు. నా వరద వచ్చినాక నన్నెన్ని కొడుతుడో నన్నెన్ని తిడుతుడో నా ప్రాణం ఇద్దరు కావచ్చునే అవ్వా. ఎవరావే కన్న తల్లి నువ్వా, అవ్వా ఎందుకని కంటివి నాయవ్వా, అవ్వా నీ కనుడు పాడవాడవ్వా, అవ్వా నన్నల్లా కన్నవు కానవ్వా, అయ్యా నారాజాగా నా పోలివవ్వా.
నా మీద మీద వండు
ఈ బిడ్డకి చేస్తా మంత్రసారి అన్నది, బిడ్డ తోవైతే పడ్డది, దారైతే పడ్డది.
బండి అయితే వాళ్ళకి
మరి ఎందుకు అంటే నీ గర్భాన రాళ్ళ రప్పలు పుట్టి అంటే మరి రాజ్యానికి దేశానికి కీడని బాధపడతాను. కానీ బిడ్డ నాకు కానుక చేసినంత కట్నం వేయకుండా మంచిదే. నీ అదృష్టమే కట్టున్నది, నీ రాతే కట్టున్నది, నాకేం కట్నం ఇస్తావు బిడ్డ అని తీయని మాటలు చెప్పింది. ఇంటికి వచ్చి సిక్కుడు చెట్టు కింద ముల్య పట్టుకున్నాడు. ఇక పారేగంగ గాడికి వచ్చింది. కానీ రెండు కాళ్ళు పట్టి అగ్గిరగిర తిప్పింది. పారే గంగలో డిబేలు వరకు పారేసిండు. ఈ దేవిక రాన్ని తీసుకుపోయిన భువనచంద్రరాజు గట్టు కట్టెలు కొట్టుకొని ఆ గంగల గంగొట్టుకుని నీళ్ళు తాగుతున్నాడు. పిల్లగాడు బతుకమ్మ తిప్పులు కొట్టుకున్నాడు, కొట్టుకొస్తాడు. ఇక అగ్గిదగిర ఉరికిండు. అరే ఎవరో గంగల వారేసిపోతారులే, పెళ్ళైన తల్ల పెళ్లి కాని తల్ల ఉంటే బదరావస్తుంది గంగల వారేసిపోయా. బాలు నెత్తుకొని పోయి ఆడదాని గడ్డం తిరుగుతారా అని అడ్డం వల్ల తిరగబట్టిన
అరే రామ రామ కోదండ రామ రామ
పిల్లగాన్ని ఎత్తుకొని ఆ దీవెన ఎక్కి దబా దబా పోయి ఆడదాని గడ్డం తిరిగిండు. ఆడ ఆడి పుట్టువాడు పుట్టినవా, గాడిద పుట్టువాడు పుట్టినవా, తీటకు కానీ పాటకు మని
గాడి పుట్టువాడు
అబ్బో నీ బాధ్యత నావో నావో.
పొల్లగాని కానీ గంగల వారేసిపోతానే నీకు సిగ్గుమానం ఉన్నదా?
నేను అంటే నీ బాధ్యత నీ
దాని పొలగాని
ఓయ్యా, నేను అసోంటి దాన్ని కాదు, నేను ఇసోంటి దాన్ని కాదు, నేను సంసారిని కాదు.
నేను అసొంటి దాన్ని కాదు, నేను ఇసొంటి దాన్ని కాదు, నేను సంసారిని కాదు. సంసారం కాకుండా రారా
ఓ బౌలాంజ బౌకోలు నీ సంగతి నాకు తెలియదా?
పసిపొలగాళ్ళ దాంట్లో పాపం తలుగుద్ది. మరి పొలగాడు నాకు పుట్టలేదన్నావు, నీకు పుట్టంది పొలగాడు ఎట్లా ఆకాశం ఇంకా పడ్డాడు?
కాదయ్యా, నాకు పుట్టలేదు కానీ పిల్లగాడు ఇక భువనసేన రాజు కొడుకు, ఆ దైవవాది కొడుకు, వాళ్ళ కన్న కొడుకు నాయన.
ఈ పిల్లగాడు
అటువంటి వాళ్ళ ఇంట్లో దాసిలతాదేవి ఉన్నది. ఈ పిల్లగాన్ని 10 రూపాయలు కాశపడ్డనయ్యా, 10 రూపాయలు ఇస్తానంటే ఈ పిల్లగాన్ని తెచ్చి గంగల వారిపోతాను అంతే.
నువ్వు 10 రూపాయల కొరకు ఆశపడ్డావు.
సామాన్య బతకని నాకిందని
నువ్వు లంచం తీసుకునే మనిషివా?
అదే పనులు చేస్తాను.
ఆ లంచం తీసుకున్నా ఏ పైన చేస్తా.
ఇటువంటి పనులు ఎందుకు?
ఏ బొచ్చోడు చేస్తాడు.
అబ్బా నీ బాంచ నీ మూడు
ఇటువంటి పనులు ఏం చేస్తాను?
ఓ అయ్యా బావులంజాది నీకేమెరకనయ్యా.
పట్టుకుంటా నీ బాంచ,
మైసమ్మ తీస్తుంది, పోషమ్మ గుళ్ళ పెడుతుంది, పోషమ్మ తీసి మైసమ్మ గుళ్ళ పెడుతుంది. అది సామాన్రాలు కాదు.
నీ బాంచ నీ మూడు పట్టుకుంటా, నీ రెండు కాళ్ళు కదా పట్టుకుంటా నీ బాంచ.
ఏ ఏ బాపతి మూడైతాను, రెండు కాళ్ళు అది మూడైతాను.
నీ గుర్తు పెద్ద ఉన్నాయి నీ బాంచ.
ఏ మన శాంకారం బట్టి ఉంటాయి కానీ ఇక్కడ
ఏ
ఏం నీ బాంచ చెయ్య చెయ్య
ఇటువంటి పని మళ్ళీ ఎప్పుడైనా చేస్తావా?
ఇక చెయ్యనయ్యా.
చెయ్య నీ బాంచ నీకు చెయ్య. ఇప్పుడంటే చేసిన కానీ నీకు చెయ్య, అస్సలే చెయ్య.
చేసి చేసి ఆ ముఖం నల్లబడ్డది పాపం,
నల్లగైతే పడతాను అయ్యా 10 రూపాయలకి ఏంది నాయన కట్టపడతాను, 10 రూపాయలకి ఆశపడతాను కానీ నీ బాంచ నీకు చెయ్య.
ఆశపడ్డది.
అయితే దైవవతి కొడుకు భవనచంద్రరాజు కొడుకు వాళ్ళ ఇంట్లో ఉన్న దాసిలత అటువంటి ఆయనకు నాకు మంచి మాట అయితే వారే వెంట వారేసిన అంటే మరి ఎవరి కొడుకు? నా అన్న కొడుకు. మనకు అటువంటి చూసినవా మా అన్న మరదలు ఆగం చేసిండు, ఆ కడుపులో పుట్టిన కొడుకును కూడా ఆగం చేసిండా మా అన్న. మరి గంగల్ని పారేసినవా నీకేరుకున్నారా నాకేరుకుండాలి, మరి పిల్లగాడు భూమి మీద బతికినట్టు ఎవ్వరికి తెలియద్దు అని ఆ మంత్రసానికి భయం చెప్పి మంత్రసాని ఇంటికి రాగదోలిండు. ఆ పిల్లగాన్ని ఎత్తుకొని ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి మరి నీ అక్క కొడుకేనమ్మా అని నేను ఒక్క మాట చెప్తే, అరే రే మరి మా అక్కకి ఎన్ని బాధలు ఉంటాయో మా అక్క కొడుకు అటువంటి వీడికి ఎట్లా వచ్చిందని మరి అడుగుద్ది. అడిగితే జరిగిన కథ చరిత్ర నాకు చెప్పుకోవాల్సి వస్తుంది. కాలవరా కలిసి రావాలి, కందర్లు బయటపడాలి. ఓ పిల్ల వీళ్ళెవరో కాదమ్మా, పెళ్ళైన తల్లి పెళ్లి కాని తల్లి ఉంటే బదనామత్తదని కనిగంగల వారేసింది. ఎందుకు అంటే పసిపిల్లగాళ్ళంటే పరమాత్మతో సమానం అన్నారు. ఈ పిల్లగాన్ని సాదుకుందాం, సాదుకుంటే మనకు పుణ్యం, తల్లిదండ్రులు లేని పిల్లలు దాటితే ఎంతో పుణ్యం మేలన్నారు. ఈ పిల్లగాడు జలములు దొరికింది కాబట్టి జల సముద్ర మళ్ళా రాజమంటారా పేరు కూడా మళ్ళా పెట్టబట్టనా. జలములో దొరికింది కాబట్టి కొడుకు పేరు జల సముద్ర రాజని పేరు పెట్టిల్లాట. ఇక పేరు పెట్టుకొని కొడుకుని సాదుకుంటా వీళ్ళు ఉండని ఇక రాళ్ళ రప్పలుగా అన్నది ఇక రాజ్యానికి కీడు దేశానికి కీడని ఇక ఇంటి ముందట ఎత్తర విలువైన కూర్చున్నది దాశలతమ్మ. దాశలతమ్మ కూర్చున్నది. రాజ్యమేలదైన రాజు చూసిన ఏలే రాజ్యవ్యర్థం చేసి మరి మారేసేది అన్నానికి బయలుదేరి పోతానని చూసిన రాజు భవనసేన మహారాజు. రామ రాఘవ రామ రామ రాఘవ రామ ధన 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 భార్య మనం ఏరవత్త ఉన్నాడు. మానవు దీనికో రూమ్ చూపించిండు, ఆమెకో ఇల్లు చూపించిండు. దీని రూమ్ ముందర వాళ్ళ ఇంటి ముందర ఉండి ఎడతాను.
అయ్యా నేను ఏమన్నా చెప్పుకుంది కాదు నాయ్యా.
ఇది ఎక్కడి పాట అన్నట్టు.
ఓ మన ఇల్లు నీది కాదు నాయ్యా.
లంజ కాడి పాపలు చేసినట్టు ఎత్తాను.
ఓ అయ్యా
అరే చెప్పుడు ఏడుసుడు వాళ్ళకి అర్థమైతే అదే వాళ్ళకన్నా చెప్పినాకనన్నా ఏడు, ఏడ్చినాకనన్నా చెప్పు. ఈ రెండేటలు నాకు ఎక్కడ అర్థమవుతాను?
అట్లా కాదు కానీ నీ భార్య దేవి కవ్వకు ఆ రాళ్ళు రప్పలు ఉంటాయా?
నా భార్య రాళ్ళ గంటది రప్పల గంట మంచిగా నర్త.
అబ్బా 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 నీ బాధ్యనే నావో నన్ను కొట్ట కానీ నా మాట
రూపాయి గిల్లను గిల్లుతే చిత్తన్న పడుతుంది, బొత్తన్న పడుతుంది. గర్భిణితోటి ఉన్న స్త్రీ కొడుకునన్న గంటది, బిడ్డనన్న గంటది.
లేదయ్యా.
రాళ్ళ రప్పల గంట.
నీ భార్య రాళ్ళ రప్పల కన్నది, రాళ్ళ రప్పల కన్నాడు రాజ్యానికే కీడు. ఆ కొట్టానికి కొమ్ములు.
మీకెవరు చెప్పారు? అయ్యగారు పోతాంటే అయ్యారు
అయ్యగారు పోతాను, అయ్యగారిని అడిగింది అయ్యా.
ఏమన్నాడు అయ్యగారు?
ఓ రాళ్ళ రప్పల కన్నాడు రాజ్యానికే కీడు, ఆ కొట్టానికి బర్రె కొమ్ముల బర్రె కీడు, నీ భార్యను చంపాలన్నాడు అయ్యా.
మరి మరుగు మందుల వడ్డోడే, మచ్చ మందుల వడ్డోడే, మేమే కావచ్చు అనుకున్నాడు. ఇక భార్యను చంపుతానన్నాడు.
అయ్యా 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 అద్దు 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 దాని నువ్వు సంపాదు
అయ్యా అద్దు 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 ఇగో అద్దు, నువ్వు
చంపుతా
అద్దు అద్దు అయ్యో.
సంపాదు, నీ చేతులతో సంపాదన. అయ్యో నీ బాధ్యత, నీ కాలు మొక్కుతా, నేను అనేది ఉన్నది, నేనే ఆమె పిల్లగా అనేది ఉన్నది.
ఎవరు నువ్వు అంటావా?
ఇంకా
నీ మూతి పాడు కానీ వడదెబ్బ తాకిన కుటుంబం ఉన్నట్టు నువ్వేంటంటే నీ కన్ను తగ్గిదలవా?
ఏం చేయాలి? ఎండ పాడు ఎండకి అగ్గి తలగకపోతే ఎండ కొడతాను, కొడితే వాన కొడతాంది.
నీకు ఆపత్ర బాగా కాదే.
ముఖం కట్టింటే పెరిగే ముచ్చిందిరా అనేది పెయ్యాలి.
ఏదైతే కానీ నీ బాంచను
పాడు మళ్ళా ఇంకా పుట్టబోయే పిల్ల ఇంకా కాకి లెక్క ఉంటుంది కావచ్చు దీన్ని.
అంత కైతే పాడవాడు.
ఉడత ఉంటుంది. కాకి పిల్ల కాకే ముందు, పిట్ట పిల్ల పిట్టకే ముందు, ఏ చెట్టు పెట్టక ఆ చెట్టుకే పెడుతుంది.
నీ పెట్టుడు తగ్గిదలే.
నాకు అక్కలు ముక్కలు బిడ్డ పుట్టిందని భార్య వారేసుకుంటా అర్ర పాడకావు.
నీ బాధనైతే కరెంటు పోతే పుత్తులాడాలి దీన్ని.
పని తప్పది రాదురా.
అరే రే, మన చేతికి మట్టి ఎందుకు అంటించుకోవాలి?
అది
దాని ప్రాతకం మనకెందుకు తలగాలి?
కట్టుకోలేదు.
కటికొల్ల విడిపించి కటికొల్ల కప్పయ్యపోవాలన్నది. కటికొల్లు ఈ మాట చెప్పంగానే అలవాటు ఒకటి గిరగిర గిరగిర కత్తి ఏమిటి మరి దైవావళి నువ్వు రాళ్ళ రప్పలగన్నావాట.
దాని పాలనిత్తమని జానతాడు బెత్తడి మిగల కట్టుకొని గొర్ర గొర్ర గుంజుకొని పోతాను. ఇంట్లోకి వెళ్ళి ఆ కడదర్వాజ కాడికి వచ్చింది. మరి కడదర్వాజ కాడికి రాగానే దాసిలతమ్మ అడ్డం తిరిగింది. దాసిలతమ్మ అడ్డం తిరిగి ఏమన్నది?
ఆ,
ఓసే పిచ్చిదారా,
ఆ, నీ కొడుకే.
మీ నాయనను పంపించింది నేనే,
ఆ,
నీ చెల్లెలు ఇగ్గుమగ్గులాడు అన్నది నేనే, నీ గర్భాన రాళ్ల రప్పలు పుట్టించినాయని నీ భర్తతో నమ్మించింది నేనే, నీ గర్భాన కొడుకు పుడితే పారే సముద్రంలో వారేపిచ్చిన, మీ ఇంటనే జీతం ఉన్నా మీ పాలసొంటి సంసారం పాడు చేసిన, ఏ పాటు సుఖపడ్డవే, ఏ పాట ఆయపడ్డవే, నా జీతం ఇంకా 10,000 ఎక్కువ అంటే నీకు ఇంకా 10,000 ఇస్తానే, ఈ 10,000 చాలే అన్నావు.
ఆ, ఆ,
మీ పాలసొంటి సంసారం పాడు చేసిన మీ పచ్చని సంసారానికి చిత్తు పెట్టిందన్నదే అమ్మా దాసీలతమ్మరా. అయ్యో బిడ్డ దాసిలత, 10 రూపాయల కూర కాసిపడి మా పానానికి సెరవేడిది ఆ బిడ్డ అప్పటికిప్పటికన్నా ఇంత దొంగ పానగండవ అన్నారు. బయట దొంగను ఇస్తానన్న ఏర్పాటు చేయవచ్చు కానీ ఇంట్లో దొంగను ఈశ్వరుడు ఏర్పాటు చేయలేడు. కట్టుకోళ్ళు కొరగొర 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 గుంజుకున్నారు. అరే అయ్యో రామా, అయ్యో రామా, దైవమాయా నీకన్నా లేదా? అయ్యో రామా, అయ్యో రామా, దైవమాయా నీకన్నా లేదా? ఆ గొర్ర గొర్ర గుంజుకొని వెళ్ళిపోతా ఉన్నారయ్యా. ఊళ్ళకెళ్ళి గుంజుకుపోతాంటే అయ్యో పాపం అన్నోళ్ళే కానీ ఆ బిడ్డ పానం తీయకన్ను లేవు లేరు, వాళ్లకు రాజులా అయ్యా రాజుల కట్టు చెప్పుదామా అనుకుంటాను. గొరగొర గొరగొర గుంజు కత్తి కానాలని కొట్టుకున్నది కొండలు వింత వింత కొండలు హిమాలయ పర్వతాలలో తీసుకొచ్చి నూనె పోసి కత్తులు నున్నగా పోసి ఉప్పు పోసి కత్తులు మెత్తగా నూరిది. నీకు అప్పగల్ల చుట్టాలు ఎవరున్నారో బిడ్డ నీ పానం తిత్తవా చేసుకోమన్నారు. నాకు చుట్టాలా బలేమా బంధుత్వమా నాకెవరున్నారు? ఉన్నదా అవ్వ చచ్చిపోయింది, ఉన్నదా నాకు నాయన చచ్చిపోయింది, ఒక తల్లికి సంతానం ఇచ్చిన భగవంతా నాలోన పానం పోతే నీలోన అయిన పరుచుకోమ్మని మీద బేరం వేస్తుందాట. భగవంతుడి మీద బేరం వేసినప్పుడు ఇక కడిగీలను కడగ ఉండిపోయినమ్మా. గిరిగిరిగిరిగిరి ఎక్కడికి తిప్పి ఒక్కసారి తలపాటు విన్నారు. బండ వీణ గడ్డపారెత్తే ఎట్లా చెంగు అని ఎగిరిపోతుందో మెడ వీణ పడ్డ కత్తి గట్ల ఎగిరిపోతుంది. మళ్ళీ తీసి మళ్ళా నరుకుతాను. ఎన్నిసార్లు నరికిన చెనల్ చెనల్ అని ఎగిరిపోతుంది. నాకు అటువంటి చూసినవా మరి తల దిగుతలేదు. ఎన్నిసార్లు నరుకుతే అన్ని పూలదండలు అయిపడతాయి. నరమానుడు చేసే తప్పు కింద భూతల్లి మీద ఆకాశం మీద చూస్తుంది. బిడ్డ నువ్వు పుణ్యాత్రాలవే కానీ పాపాత్రాలు కాదు. ఎంతో మంది పానం తీసిన మన నీ పానం మూతలేదు. నిన్ను తీసుకపోతే నీ భర్త మాకు ఇచ్చే జీతం ఇయ్యడు. పుణ్యాత్రాలు అయితే పులిగొట్టని, పాపత్రాలు అయితే పాము గడవని. అడవిలో వదిలిపెట్టింది రాజశంభులు రాక కొండ కొరని పట్టుకున్నారు. రాజశంభులు రక్తం పట్టుకున్నారు, పిల్లల కనుగుడ్లు పట్టుకున్నారు. ఇంటికి ఏడ వస్తా ఉన్నారా? దాసిలతమ్మ ఉంచారు. దాసిలతమ్మ అప్పుడు సంబరపడ్డది. శబ్బాసిగా రాజ్యం నాదే, దేశం నాదే, ఎన్ని నాదే, బంగారం నాదే. మరుగు మందల పడ్డాడు, మత్తు మందల పడ్డాడు. ఎన్ని రోజులకున్నా ఆయన సంసారం అంతా దొబ్బిందాన్ని కావాలి.
మంచిగా.
అయితుంది.